భూభారతి చట్టం అవగాహన సదస్సులో కలెక్టర్ రాహుల్ రాజ్ భూ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన భూభారతి చట్టంపై రైతులు పరిపూర్ణమైన అవగాహన ఏర్పరచుకోవాలని కలెక్టర్ సూచించారు. ఈ చట్టంలోని అంశాలపై గ్రామాలలో విస్తృతంగా చర్చించి తోటి రైతులకు అవగాహన కల్పించాలని పిలుపునిచ్చారు. శనివారం శివంపేట మండలం రైతు వేదికలో భూభారతి చట్టం అవగాహన సదస్సులో అదనపు కలెక్టర్ నగేష్, గ్రంథాలయ చైర్మన్ చిలుముల సుహాసిని రెడ్డి, నర్సాపూర్ ఆర్టీఓ మహిపాల్ రెడ్డితో కలిసి కలెక్టర్ పాల్గొన్నారు. భూభారతి చట్టం ద్వారా రైతులకు చేకూరే ప్రయోజనాల గురించి కలెక్టర్ ఒక్కో అంశం వారీగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. భూభారతి చట్టం ప్రకారం భూ సంబంధిత సమస్యలను నిర్దిష్ట గడువులోపు పరిష్కరించడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. సమస్య పరిష్కారం కాకుంటే కలెక్టర్కు లేదా సీసీఎల్కు అప్పీల్ చేసుకోవచ్చని, ఈ చట్టంలో కొత్త ల్యాండ్ ట్రిబ్యునల్ కూడా అందుబాటులో ఉంటుందని సూచించారు. పెండింగ్లో ఉన్న సాదాబైనాను పరిష్కారం కోసం భూభారతి చట్టంలో ప్రభుత్వం అవకాశం కల్పించిందని అన్నారు. వీటికి సంబంధించి త్వరలోనే మార్గదర్శకాలు వెలువడతాయని తెలిపారు. భూభారతి చట్టంపై ఏమైనా సందేహాలు ఉంటే తీర్చడానికి అధికారులు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారన్నారు. ఈ సదస్సుల్లో స్థానిక అధికారులు, రైతులు పాల్గొన్నారు.
సో ఆ భూభారతి చట్టంకి ఇంతకుముందు ఉన్న చట్టానికి ఏంటి డిఫరెన్స్, సో ఈ చట్టం ద్వారా ప్రజలకు మెరుగైన సౌకర్యాలు, మెరుగైన సేవ ఏ విధంగా అందించవచ్చు, ఏ విధమైన సర్వీస్ అందించవచ్చు అనేసి అందరికీ కలెక్టర్లకు కూడా ఆదేశించడం జరిగింది. మరి దానికి అనుగుణంగానే ప్రతి మండలంలో కూడా మనం అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మరి ఈ రోజు మన శివంపేట మండలంలో ఇక్కడ ఈ రైతు వేదికల మరి ప్రజలకందరికీ, రైతులకందరికీ కూడా అవగాహన సదస్సు మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో దీంట్లో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక ఎండోర్స్మెంట్ ఇచ్చేసి కూడా వాళ్ళని పంపించేస్తూ ఉంటారు. ఎందుకంటే మనం ఏమైనా చేయాలంటే తహసీల్దార్ అన్నా, కలెక్టర్ అన్నా, లేకపోతే ఇంకా పై అధికారి ఎవరన్నా ఏమైనా చేయాలంటే ఆ చట్టంలో పొందుపరిచి ఉండాలి. ఏ విధమైన యాక్షన్ తీసుకోవచ్చు అనేది కూడా పొందుపరిచి ఉండాలి. బట్ ఆ ధరణి చట్టంలో ఎట్లా ఉంటుంది అనేసి అంటే ఏ విధమైన యాక్షన్ తీసుకోవడానికి ఉండదు. ఎవరైతే ధరణిలో పట్టేదారు ఉంటారో వాళ్ళే పట్టేదారు. వాళ్ళు నిజంగా పట్టేదారా కాదా, వాళ్ళు ప్రాపర్.